Skin allergy. ఇప్పుడు ఇవి ప్రాధాన్యంగా ఎందుకు ఇవి చెప్పాల్సి వచ్చిందంటే అండి, ఇవి నేను చెప్పినవన్నీ మన నిత్య జీవనంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్కిప్ అవ్వకుండా మనం తింటూ ఉన్నవి. సో ఇవి స్కిప్ చేసి మనం తినగలిగితే మీరు పర్మనెంట్గా బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. లేదు అనుకుంటే మీరు మందులు వాడుతున్నంతసేపు సబ్సైడ్ అవుద్ది, లేకపోతే ఆ మందులు వాడుతున్నప్పుడు కూడా తగ్గకపోవడం జరుగుతుంది, మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంటుంది. దీనికోసం మీరు స్పెసిఫిక్గా చాలా రకాల టెస్టులు ఉన్నాయి, అవన్నీ చేయొద్దు. ముందు ఇవి ట్రై చేసి తగ్గకుంటే అప్పుడు హాస్పిటల్కి మీరు వెళ్ళి చూపించుకోండి తప్ప రకరకాల మందులు వాడేయడం అనేది ప్రాధాన్యంగా పెట్టుకోవద్దు. ఇది మందులు ఒకవేళ వాడుతున్నప్పటికీ కూడా ముందు ఇవి ఆపి చూడండి, మంచి రిజల్ట్స్ అయితే మీకు వస్తాయండి. ఎక్కువ మందికి చాలా వరకు ఏంటంటే దద్దుర్లు వస్తుంటాయి కదండి. ఈ దద్దుర్లు చాలా మందులు వాడుతున్నా సరే తగ్గవు. చాలా వరకు ఏంటంటే మందులు వాడినా అప్పుడు మాత్రమే తగ్గుతుంటాయి, మళ్ళీ రికరెంట్గా మనకు వచ్చేస్తుంటాయి కదండి. సో దీనికి కారణం ఏంటంటే మన జీవితంలో మనం 5 రకాల ఐటమ్స్ని చాలా గట్టిగా బలంగా తినేయడం వల్ల వస్తుంటాయండి. సో మందులు వాడినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే ఈ 5 రకాల థింగ్స్ని అసలు మీరు టచ్ చేయొద్దు. టచ్ చేశారా చీటికి మాటికి మళ్ళీ మీరు ఇబ్బందితో పడిపోతుంటారండి. సో ఈ 5 రకాల ఫుడ్స్ మీరు అవాయిడ్ చేయగలిగితే స్కిన్ ఎలర్జీ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడతారండి. సో ఈ 5 రకాలు ఏంటంటే, సో నేను drdorababu homeopathy ప్రాక్టీషనర్ని tuni. So ఇక్కడ 5 రకాల ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే, మొట్టమొదటి మినపండి. సో మనం మినపప్పుని ఎంత విరివిగా వాడతామంటే ఉదయం లేచిన తర్వాత టిఫిన్ సెక్షన్లో అదే పెడతాం. సో ఈ టిఫిన్ సెక్షన్లో కానీ లేకపోతే ఇతర ఇతర సెక్షన్లో మినపప్పును కానీ ఎక్కువ వాడితే మాత్రం ఈ స్కిన్ ఎలర్జీ ఇష్యూ నుంచి బయటపడలేరండి. సో మొట్టమొదట మనం అవాయిడ్ చేయాల్సింది మినప. దీనికి సంబంధించిన అన్ని ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలండి. ఇక్కడ రెండో విషయం ఏంటంటే చింతపండు. ఈ చింతపండును మాత్రం మీరు అవాయిడ్ చేయకపోతే తరచుగా మనకి ఈ స్కిన్ ఎలర్జీ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారండి. సో మూడో విషయం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చీటి మాటికి మనం ప్రతి ఐటెంలో కూడా ఉండేది ఏంటంటే వేరుశనగ. ఇది మిగతా ఎలర్జీ ఐటమ్స్తో పోల్చుకుంటే ఈ స్కిన్ ఎలర్జీని బాగా ఇరిటేట్ చేసి ఐటమ్ ఏంటంటే వేరుశనగ అండి. ఈ వేరుశనగని చాలా వరకు పట్టించుకోరు చాలా మంది. ఎందుకంటే మొట్టమొదట మనం మొదలెట్టేదే వేరుశనగ చట్నీతో. సో ఈ చట్నీని కానీ ఈ వేరుశనగతో మీ మిశ్రమం ఉన్న ఫుడ్ని కానీ అవాయిడ్ చేయకపోతే స్కిన్ ఎలర్జీ నుంచి బయటపడే అవకాశం చాలా తక్కువ ఉంటుందండి. సో ఈ విధంగా మనం జాగ్రత్త చాలా వరకు తీసుకోవాలండి. ఇక నాలుగో థింగ్ ఏంటంటే, మీరు ఈ మధ్యన ఏంటంటే చాలామంది ఆరోగ్యానికి మంచిదని బాదం పప్పు, జీడిపప్పు మార్నింగ్ మార్నింగ్ లేస్తుండగా దాన్ని నానబెట్టుకోనో లేకపోతే డైరెక్ట్గా తినడం అనేది డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అలవాటు పడ్డారండి. ఈ అలవాటు ఉన్న వాళ్ళు వెంటనే స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం ఇది ఆపేయాలి. ఎందువల్ల అంటే ఈ ట్రీ నట్స్ అంటామండి, అంటే బాదము, జీడి, పిస్తా ఈ కైండ్ ఆఫ్ ఉన్నవన్నీ ట్రీ నట్స్ అంటామండి. అంటే చెట్టు నుంచి వచ్చే గింజలు, ఇవి ఎలర్జీని కలిగిస్తాయండి స్కిన్కి. ఖచ్చితంగా దీన్ని మాత్రం మీరు ఉన్న పలంగా మీకు స్కిన్ ప్రాబ్లం ఉంటే, స్కిన్ వల్ల మీకు ఎలర్జీ వస్తూ ఉంటే ఖచ్చితంగా ఆపాలండి. ఇంకా ఐదో విషయానికి వస్తే మెయిన్ థింగ్ ఏంటంటే పాలకూర ఒకటి ఆపాలి, గోంగూర ఒకటి ఆపాలండి. ఈ పాలకూర గోంగూర మాత్రం చాలా ప్రమాదం. ఈ రెండు ఏంటంటే ఎక్కువగా స్కిన్ ఇరిటేట్ చేసేస్తాయండి. సో ఈ రెండు పక్కన పెట్టండి. సో ఇక మీకు 5 రకాలతో పాటు ఇంకొక రకం ఏంటంటే సముద్రం సంబంధించిన ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ మీరు ముట్టుకోవడానికి లేదండి. అంటే సముద్రం సంబంధించిన చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ, వాటెవర్ సముద్రం సంబంధించిన ఏ రకమైన ఫుడ్ని మీరు ముట్టుకున్నా ఎలర్జీ ఈజీగా మీ బాడీ మీదకి వచ్చేస్తుందండి. సో ఒకవేళ వచ్చినా కూడా ఒకవేళ తగ్గినా కూడా ఇరిటేట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ 6 రకాలు అంటే ఈ 6 రకాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో తగిలినా సరే మీకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా సరే చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయండి. Thank you. జై హింద్.